సిద్దిపేట జిల్లాలోని పాములపర్తిలో గ్రామ పంచాయతీ నూతన భవనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. పంచాయతీ ఆవరణలో జిల్లా కలెక్టర్తో కలిసి మొక్కను నాటారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్న ఉద్దేశంతోనే రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ అభియాన్ చట్టాన్ని తెచ్చారని గుర్తు చేశారు. రాష్ట్రంలో సర్పంచ్ల పదవీకాలం త్వరలో ముగియనుందని చెప్పారు. పంచాయతీరాజ్ చట్టంలో సర్పంచ్ల పదవీకాలం పొడిగించడానికి అవకాశం లేదని, దీంతో ప్రత్యేక అధికారుల నేతృత్వంలో పాలన జరుగుతుందని చెప్పారు.
గ్రామాల్లో, చాలా గ్రామాల్లో సర్పంచులు వారి శక్తి మేరకు అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రంలో పనులు చేసినారు. చాలా జాగాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఎలా 27వ తారీఖు, ఇంకొక 4 రోజుల్లో సర్పంచుల పదవీ కాలం ముగిపోతా ఉన్నది. ఉన్నటువంటి 12,000 గ్రామ పంచాయతీల్లో వివిధ స్థాయిల్లో వారి శక్తి మేరకు పనిచేసినటువంటి సర్పంచులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అభినందనలు, ధన్యవాదాలు కూడా. ఎందుకంటే గ్రామాల్లో మీరు కష్టపడ్డారు. సహకారం ఉన్నా లేకున్నా, కేంద్ర ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా, రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా, అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ వంతు కష్టపడ్డారు. ఇలా మీ పదవి కాలం ముగుస్తా ఉన్నది. పంచాయతీరాజ్ యాక్ట్లో సర్పంచుల్ని మళ్ళీ కొనసాగించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి పదవి కాలం ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారులు, ఎందుకంటే ఈ ఎన్నికలకు సంబంధించిన నిర్వహణలో అనేకమైనటువంటి రిజర్వేషన్ల ప్రక్రియ కావచ్చు, ఇతరత్ర అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని మళ్ళీ ఆ కార్యక్రమాన్ని, ఆ అంశాలను, ఆ సమస్యలు అధిగమించిన తర్వాత ఎన్నికలు జరుగుతాయి.